హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Welcome back to our channel. Today vlog వచ్చేసి దొండకాయ ఆవకాయ పట్టాను అండి. మీరు కూడా ట్రై చేసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం చాలా సింపుల్ ప్రాసెస్తోనే ఇంట్లో పట్టుకోవచ్చు అన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పచ్చళ్ళు అలా పట్టుకుంటూ ఉంటే మనకి అలవాటు అవుతుంది. ఎక్కువ మొత్తంలో పట్టేటప్పుడు మనకి సింపుల్గా పట్టేసుకోవచ్చు అన్నమాట. కొలతలు అవి తెలిస్తే కనుక ఈజీగా పట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. మనకు ఎవరి హెల్ప్ అవసరం లేకుండా మనకి పచ్చళ్ళు మనం పట్టించుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ అయితే నేను ఇలా పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న దొండకాయలు అవి పావు కేజీ తీసుకున్నాను అనమాట. పొడుగు దొండకాయలు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా ఒక దొండకాయ 4 పీసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా అన్ని దొండకాయలు 4 పీసెస్ కింద కట్ చేసుకుని డివైడ్ చేసుకుని పెట్టుకోండి. ఇవిగోండి చూడండి, నాకైతే ఇన్ని ముక్కలు వచ్చినాయి. తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దొండకాయలన్నిటిని వేసుకుని ఎన్ని సరిపోతాయో ఆ ప్యాన్కి అన్ని దొండకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా వేపుకోవాలన్నమాట. పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా మగ్గనిచ్చి వేపుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ అయితే తీసుకోవాలి. ఒక 2 పాయలు అయితే తీసుకోవాలి, 3 పెద్ద పెద్ద పాయలు. ఒకసారి దంచేసుకుందామండి. మిక్సీ పట్టిన దానికన్నా దంచుకుని చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. మంచి కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఇదిగోండి అయిపోయింది, రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి చూడండి, ఏగిపోయినాయి అండి. చాలా మటుకి మనకి అయిపోయినాయి. తీసేసుకుందాము, ఒక దాంట్లోకి తీసేసుకుందామండి. 1 by 1 తీసేసుకుని నూనె అంతా వాడేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలన్నమాట. ఇంకేంటి విశేషాలు? మీరు ఎలాంటి పచ్చళ్ళు పట్టుకున్నారు? రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. ఫ్రై అయిన దొండకాయలన్నీ తీసుకున్నాక కొద్దిగా గరం మసాలా పొడి, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత మెంతి పొడి, ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకుని ఒకసారి అంతా కలుసుకొని కలుపుకోవాలి.
తర్వాత కారానికి ఘాటుకు తగ్గట్టుగా మనం కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మన ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. 3 స్పూన్స్ 4 స్పూన్స్ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ కూడా వేసేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి, మొత్తం ముక్కలకి బాగా పట్టించుకోవాలన్నమాట కలుపుకొని, అప్పుడే మనకి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె, మనకి తక్కువే కదా పచ్చడి. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే సన్ఫ్లవర్ నూనె ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పచ్చడికి కాబట్టి ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ఇది 2 డేస్ ఇలా పక్కన పెట్టేసి మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే చాలాసార్లు తిన్నాను కానీ ఎప్పుడు పచ్చడి అయితే చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. బాగుంది టేస్టు. ఇది కలిపేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ, ఎక్కువ రసం ఉంటే ఒక నిమ్మకాయ చాలండి. ఈ రసం అదే తీసేసుకొని మొత్తం గింజలు అవి కూడా సపరేట్ చేసేసుకుని ఒక్కసారి పొయ్యి మీద వేడి చేసుకోవాలి. ఆ వేడి చేసిన క్లిప్ అయితే పోయింది, డిలీట్ అయిపోయింది అనుకోకుండా. ఒకసారి వేడి చేసుకుంటే నిల్వ ఉంటుందన్నమాట. 1 వీక్లో అయిపోయిందండి పచ్చడి మాకు. మేము 1 వీక్లో అవ చేసాము. చాలా బాగుంది కదా టేస్టు, ఇంతలా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది టేస్టు. ఇది ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అయితే సరిపోతుంది పులుపు. నిమ్మకాయ పులుపు లేదంటే కనుక రెండు నిమ్మకాయలు అయితే సరిపోతుంది. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you.